rajasthan royals అలాగే royal challengers Bengaluru మధ్యలో పోటీ అయితే నెలకొన్నది. అయితే పోటీ ఓ ప్లేయర్ కోసం కాదన్నమాట. అంటే ఇప్పుడు మినీ ఆక్షన్ రాబోతున్నది కదా, మరి మినీ ఆక్షన్లో ఒకే ప్లేయర్ కోసం రెండు ఫ్రాంచైజీలు ప్రయత్నిస్తున్నాయి అంటే అట్లా ప్లేయర్ కోసం కాదు, ఒకే గ్రౌండ్ కోసం. ఇప్పుడు ఒకే గ్రౌండ్ కోసం ఈ రెండు ఫ్రాంచైజీలు కూడా ప్రయత్నిస్తున్నాయి అన్నమాట. ఆ గ్రౌండే పూణే గ్రౌండ్. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు rcb యొక్క హోమ్ గ్రౌండ్గా ఉన్న చిన్నస్వామి స్టేడియంలో ipl twenty twenty five అయిపోయిన తర్వాత ఏం జరిగిందో మనందరికీ తెలిసిందే. అక్కడ ఒక తొక్కిసలాట జరిగింది, చాలా మంది rcb fans ప్రాణాలు కోల్పోయారు అనమాట. ఆ ఇన్సిడెంట్ జరిగినప్పుడు ఆ స్టేడియంలో ఒక్క మ్యాచ్ కూడా జరగలేదు. బీసీసీఐ అలో చేయట్లేదు అక్కడ మ్యాచ్లు నిర్వహించడానికి. అలాగే ipl twenty twenty six మ్యాచ్లు కూడా చిన్నస్వామి స్టేడియంలో జరగవనే వార్తలు వస్తున్నాయి అనమాట. ఈ క్రమంలోనే రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తమ కొత్త హోమ్ గ్రౌండ్ గా పూణే స్టేడియాన్ని పరిశీలిస్తా ఉన్నది. కాకపోతే ఇక్కడనే rajasthan royals ఎంట్రీ ఇచ్చింది rcbకి పోటీగా. అంటే ఈ సంవత్సరం rajasthan royals కూడా తమ హోమ్ గ్రౌండ్ ను మార్చుకోబోతున్నది. అయితే మరి ఇన్ని రోజులు రాజస్థాన్ కు జైపూర్ లో ఉన్న హోమ్ గ్రౌండ్ ఏమైంది అంటే రాజస్థాన్ cricket అసోసియేషన్ కు అలాగే rajasthan royals టీమ్ ఫ్రాంచైజీకి మధ్యలో విభేదాలు అనేవి వచ్చినాయి అన్నమాట. ఈ కారణంగానే ఈ సంవత్సరం రాయల్స్ ఫ్రాంచైజీ ఏమనుకుంటుందంటే తమ మ్యాచ్ల్ని రాజస్థాన్ లో నిర్వహించకూడదు అని అనుకుంటా ఉన్నది. అందుకే వాళ్ళు కూడా ఒక కొత్త హోమ్ గ్రౌండ్ కోసం వెతుకుతా ఉన్నారు. అయితే ఈ రెండు టీంలకు అంటే rcbకి అలాగే rajasthan royals కి రెండు టీంలకు కనిపించిన స్టేడియం ఏంటిది అంటే pune stadium. ఈ pune stadiయం ని తమ హోమ్ గ్రౌండ్ గా మార్చుకోవాలని రెండు టీంలు ప్రయత్నిస్తా ఉన్నాయి. ఇప్పటికే rajasthan royals అన్ని చెక్ చేసుకున్నారు అన్నమాట. అంటే pune stadium యొక్క సామర్థ్యత ఎంత, అక్కడ వసతులు ఎట్లా ఉన్నాయి, అలాగే విమానాల కనెక్టివిటీ ఎలా ఉన్నది, ఇవన్నీ ఆల్రెడీ rajasthan royals check చేసుకున్నది అన్నమాట. ఇక వాళ్ళు ఒక ఫైనల్ డిసిషన్ తీసుకోవడమే ఉన్నది ఆ స్టేడియంను ఫైనలైజ్ చేయడం కోసం. అయితే ఈ విషయంలో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు కొంత వెనుకబడి ఉన్నదన్నమాట. ఎందుకంటే వాళ్ళు లేటెస్ట్ గానే ఆ స్టేడియం యొక్క నిర్వాహకుల్ని అడిగి వివరాలన్నీ తెలుసుకున్నారన్నమాట. కాకపోతే ఈ వివరాలన్నీ ఆల్రెడీ rajasthan royals ఎప్పుడు తీసుకున్నది, పరిశీలించేసుకున్నది. వాళ్ళు ఇప్పుడు ఫైనల్ డిసిషన్ తీసుకునే మూమెంట్లు ఉన్నారు. కానీ rcb మాత్రం ఈ గేమ్లో కొంచెం లేటుగా ఉన్నదని చెప్పొచ్చు. అయినా కూడా ఇప్పటి వరకు ఎవ్వరు కన్ఫర్మేషన్ అయితే ఇవ్వలేదు పూణే స్టేడియానికి. అందుకే ఇప్పటి వరకు కూడా pune stadium ఎవరికి హోమ్ గ్రౌండ్ అవుతుంది అంటే rcbకి అవుతుందా ఆర్ఆర్కి అవుతుందా అనేది క్లారిటీ లేదు. అయితే ఈ టైంలోనే ఎంసీఏ పెద్దలు అంటే పూణే స్టేడియాన్ని వీళ్ళే మేనేజ్ చేస్తారు కదా, వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అంటే rcbకి బదులు ఆర్ఆర్కి ఇస్తేనే బెటర్ అనే ఆలోచనలో వాళ్ళు ఉన్నారు. ఇట్లెందుకంటే rcb పెద్ద టీము, దానికి ఫ్యాన్ ఫాలోయింగ్ ఎక్కువ కాబట్టి ఈసారి rcb యొక్క ipl మ్యాచ్లు పూణేలో జరిగితే మళ్ళీ ఇక్కడ కూడా ఏమైనా ఇన్సిడెంట్ జరుగుతుందేమన్న భయంలో వాళ్ళు ఉన్నారు. కాకపోతే rcbతో పోలిస్తే ఆర్ఆర్కు ఫ్యాన్ ఫాలోయింగ్ కొంత తక్కువే. అదేవిధంగా ఆర్ఆర్ మ్యాచ్లు కనుక నిర్వహిస్తే అటువంటి ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా తక్కువ ఉంటాయి. కాకపోతే రాజస్థాన్కి ఇస్తే పూణే స్టేడియంకి ఇంకొక మైనస్ ఉంటుంది అన్నమాట. అది ఏంటి అంటే ఒకవేళ rcbకి కనుక ఇస్తే వాళ్ళ అన్ని హోమ్ మ్యాచ్లు అంటే ఏడుకేడు హోమ్ మ్యాచ్లు కూడా పూణే స్టేడియంలోనే జరిగే అవకాశాలు ఉన్నాయి. కానీ రాజస్థాన్కి ఇస్తే మాత్రం వాళ్ళు ఏడు మ్యాచ్లలో జస్ట్ నాలుగు మ్యాచ్లు పూణే స్టేడియంలో పెట్టాలనే ప్లానింగ్లో ఉన్నారు. మిగిలిన మూడు మ్యాచ్లు కూడా గువాహతిలో పెట్టాలనే ప్లానింగ్ ఉన్నారన్నమాట. మనకు తెలిసిందే రాజస్థాన్ లాస్ట్ మూడు నాలుగు సీజన్లు ఉండాలి వాళ్ళ రెండు హోమ్ మ్యాచ్లు తీసుకుపోయి గువాహతిలో ఆడిస్తూ ఉన్నది. ఈసారి రెండు మ్యాచ్లు మూడు మ్యాచ్లు చేసి గువాహతిలో పెట్టి నాలుగు మ్యాచ్లు ఇక్కడ పూణేలో పెట్టాలని వాళ్ళు ప్లాన్ చేస్తూ ఉన్నారు. అయినా ఇప్పటికీ ఏది కన్ఫర్మ్ కాలేదు.
అయితే ఈ రెండు జట్లు కూడా, అంటే అటు rcb ఇటు ఆర్ఆర్, ఈ రెండు జట్లు కూడా పూణే స్టేడియాన్ని ఫైనలైజ్ చేసినా కూడా లాస్ట్ నిర్ణయం అంటే ఫైనల్ నిర్ణయం మాత్రం బీసీసీఐ చేతుల్లోనే ఉంటుంది. బీసీసీఐ ఎవరికి ఓకే చెప్తే వాళ్ళకే ఆ స్టేడియం అలాట్ అవుతుంది. అదేవిధంగా బీసీసీఐ కూడా ఈ ipl twenty twenty six మ్యాచ్లు నిర్వహించడానికి ఏ ఏ స్టేడియాలకు గ్రీన్ సిగ్నల్ ఇస్తుంది అనేది కూడా ఇప్పటివరకు కన్ఫర్మేషన్ లేదు. అది ఒక్కసారి కన్ఫర్మ్ అయిన తర్వాత ఏ స్టేడియం ఏ టీంకి అలోకేట్ అవుతుంది అనేది క్లారిటీ వచ్చేస్తుంది అనమాట. మరి ఈ విషయంలో మీరేమనుకుంటున్నారు? పూణేలో ఏ టీం మ్యాచ్లు జరిగితే బాగుంటుంది? అదేవిధంగా అక్కడ ఛాన్స్ దొరకని టీం అంటే rcbకి ఇస్తే ఆర్ఆర్ అయినా, ఆర్ఆర్కి ఇస్తే rcb అయినా వాళ్ళు హోమ్ గ్రౌండ్గా వేరే ఏ స్టేడియాన్ని ఎంచుకుంటే బాగుంటుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేసినాక చెప్పండి.